Audio Jungle.
పలు కాలనీలో ఉన్నటువంటి వినాయక ఉత్సవ కమిటీలకు విగ్రహాలు ఇప్పించిన సుందర్రాజు దొర. కర్నూలు జిల్లా కోసిగిలోని పలు కాలనీ వాసులు కోసిగి దొరల వంశస్థుడు అయినటువంటి సుందర్రాజు దొరను పొగుడుతున్నారు. వినాయక చవితి పండుగ సందర్భంగా కోసిగిలోని పలు కాలనీలకు వేలాది రూపాయలు విలువ చేసే గణేష్ విగ్రహాలను కొని ఇచ్చాడు. అలాగే అన్నదానానికి సైతం పలు వినాయక మండళ్లకు ఆర్థిక సహాయం చేశారు. ముఖ్యంగా కోసిగిలోని పురాతన ఆలయం అయిన శ్రీ సుగురేశ్వర స్వామి ఆలయ కమిటీ పెద్దల అభ్యర్థన మేరకు వినాయక విగ్రహంతో పాటు అన్నదానానికి సైతం ఆర్థిక సహాయం చేశారు. గతంలో కూడా శ్రీ సుగురేశ్వర స్వామి ఆలయం జీర్ణోద్ధరణ సమయంలో కూడా ఆర్థిక సహాయంతో పాటు అన్నదానానికి విరాళం ఇవ్వటం జరిగింది. సిద్దప్పపాళ్యం, నడిమిపాళ్యం, కడేపాళ్యంలో భారీ వినాయక విగ్రహాలు ఇప్పించారు. అలాగే కోసిగిలోని దుర్గానగర్లో అన్నదానానికి ఆర్థిక సహాయం చేశారు. అడిగిన వారికి కాదనకుండా తన వంతు సహాయం చేస్తానని, ఇప్పటికీ అన్నదానానికి ఎనిమిది క్వింటాళ్ల బియ్యం, విగ్రహాలకు డెబ్బై వేల వరకు విరాళం ఇచ్చినట్టు సుందర్రాజు దొర తెలిపారు. ఆయా వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రెండవ రోజు అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. ఆ కార్యక్రమానికి సుందర్రాజ్ దొర ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అయితే ఈ సందర్భంగా దొరకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. అయితే వీధి వీధి వాడవాడలో వినాయక విగ్రహాలు ఒకటికి మించి మరొకటి కోసిగిలో కొలువు తీరాయి. కాగా ఇందులో గీతా మందిరం, అమ్మ ఆలయం ముందు ప్రతిష్ఠించిన విగ్రహాలు ప్రత్యేకం. అయితే కొన్ని మూడవ రోజు నిమజ్జనం కార్యక్రమం ఉంటుందని, మరికొన్ని వినాయక విగ్రహాలు ఐదవ రోజు నిమజ్జనానికి బయలుదేరుతున్నట్లు ఆయా వినాయక ఉత్సవ కమిటీ వారు తెలిపారు.
సమస్తలోకశంకరం.
రారా అన్న కాదుగా అక్షంతలు ఇచ్చి బొట్టు పెట్టి అన్న.